హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు బాబాగారు మనకు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి ఆలోచించకుండా హనుమంతుని తాకు, అద్దిస్తున్నాను, లక్షల్లో నీకు సొమ్ము దక్కే అదృష్టం, ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు మనకి అందించడానికి మన ముందుకు వచ్చారు. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మన అందరికీ తెలిసిన విషయమే కదా. మరి బాబాగారి సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకునే ముందు మొదటిగా ఎవరికైతే బాబాగారంటే నమ్మకం, ఇష్టం, గౌరవం ఉంటుందో వారందరికీ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు బాబాగారు చెప్పే సందేశం ఏంటో మనం ఈ చిన్న కథ ద్వారా బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డ, జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో నువ్వు సతమతమైపోతున్నప్పుడు నీ సమస్యలన్నిటికీ కూడా కారణం నా దగ్గర డబ్బు ఉంటే సరిపోతుంది బాబా, ఏ సమస్య నుంచి అయినా కానీ నేను వెంటనే బయటపడగలను, నాకు కావలసినంత ధనం కావాలి బాబా, నేను ఎప్పుడు ఏది కోరుకుంటే అది నేను తీసుకోవాలి బాబా అని ఏ రోజు కూడా నువ్వు నన్ను అడగలేదు. కానీ నువ్వు నన్ను అడిగే కోరిక ఏంటి అంటే, బాబా నేను ఉన్నన్ని రోజులు కూడా అవసరానికి తగిన ఆదాయాన్ని అందిస్తూ నన్ను జీవితంలో ఎటువంటి బాధల పాలైనా పడకుండా ఆనందంగా ఉండేలాగా చూడండి బాబా అని మాత్రమే అడిగావు. తల్లి, నీ స్వార్థం లేని కోరికకు, నీ యొక్క కోరిక తీరడానికి ఒక మార్గాన్ని ఈ కథ ద్వారా నీకు అందిస్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊరిలో ఒక మహారాజు ఉన్నాడు. అతనికి ఐశ్వర్యానికి కానీ, బంగారానికి కానీ, వచ్చిన వైడూర్యానికి కానీ, పలుకుబడికి కానీ ఎటువంటి లోటు లేదు. ఆ రాజ్యంలో ప్రజలందరూ కూడా రాజు ఎంత చెబితే అంత వింటారు. ఆ రాజుకి ఎవ్వరు కూడా ఎదురు తిరగరు. కానీ ఆ రాజుకి ఒక కొడుకున్నాడు. కొడుకు సామాన్యుడు కాదు, చాలా అల్లరి పిల్లవాడు, చాలా కోపిష్టి. కొడుకుకి ఎనిమిది సంవత్సరాల వయసు ఉంది. అస్సలు రాజుగారు ఏం చెప్పినా కూడా మాట అనేది అతను వినడు. ఇక రాజుగారు అతనితో చాలా విసిగిపోయాడు. చిన్న పిల్లవాడని కూడా చూడకుండా ఒకరోజు అతను ఆ పిల్లవాడిని, అంటే తన సొంత కొడుకుని రాజమందిరంలో నుంచి బయటకి తీసుకొని వెళ్ళి ఎక్కడో దూరంగా వదిలిపెట్టాడు. ఇక తెల్లవారుతుంది. రాజు తన కోపంలో తీసుకున్న నిర్ణయం వల్ల తన కొడుకుని పూర్తిగా దూరం చేసుకున్నాడు. ఇక ఆ కొడుకు విషయానికి వస్తే తెల్లవారిన తర్వాత తన ఇంటికి ఎలా వెళ్ళాలో కూడా తెలియటం లేదు. ఎందుకంటే అతను ఏ రోజు కూడా రాజమందిరంలో నుంచి బయటకు వచ్చిందే లేదు. కనుక అతనికి ఏ దారి కూడా తెలియదు. ఇక ఆకలి అవుతుంది. అన్నం పెట్టే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆలనా పాలనా చూసుకోవడానికి కూడా అమ్మ కూడా దగ్గర లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక గుళ్ళోకి వెళ్తే అక్కడ కొంచెం ప్రసాదం పెడతారు. ఆ ప్రసాదాన్ని తిని ఆ రోజు కడుపు నింపుకొని ఆ గుడిలోనే ఆ రాత్రి పడుకుంటాడు. ఇక మళ్ళీ తెల్లారుతుంది. మళ్ళీ ఆకలి వేస్తుంది. ఆ గుడిలో పది నుంచి బయటకు వస్తాడు. కొంతమంది భిక్షాటకులను చూస్తాడు. వారు చెయ్యి చాపి, అమ్మ ఒక రూపాయి ఉంటే వెయ్యండమ్మా అని చెప్పి అడగటాన్ని గమనిస్తాడు. అలా తను కూడా వారి పక్కనే కూర్చొని ఒక రూపాయి అంటే వేయండమ్మా అని చెప్పి అడగడం మొదలు పెడతాడు. ఇక అలా వచ్చిన డబ్బులతో తను కావలసింది ఏదో ఒక కొంచెం కొనుక్కొని కడుపు నింపుకుంటూ ఉన్నాడు. ఇదే తన దినచర్యగా మారింది. కానీ అతను ఒక రోజు రోజు గడిచిపోద్ది అతడు రాజకుమారుడినని, లేదా అతన్ని రాజవంశీకులలో పుట్టానని, అతనికే కావలసినంత ధనముందని తను పూర్తిగా మర్చిపోయాడు. కొన్ని రోజులు కాస్త నెలలు అయ్యాయి. నెలలు కాస్త సంవత్సరాలు అయ్యాయి. అతనికి నలభై సంవత్సరాల వయసు వచ్చింది. పూర్తిగా అతని చిన్ననాటి కథల్ని మర్చిపోయాడు. కానీ రాజు రాణి మాత్రం కొడుకు మీద బెంగతో పెద్ద వయసు కావడంతో తను చేసిన తప్పుని గుర్తు చేసుకొని ఎన్నోసార్లు తన బిడ్డని వెతకమని ఎంతో మందికి చెప్పి వెతికించాడు. కానీ బిడ్డ ఆచూకీ ఎప్పుడు కూడా ఆ రాజుకు తెలియలేదు. అనారోగ్యం రోజు రోజుకు తనకు ఆరోగ్యం క్షీణించటం మొదలవుతుంది. ఎలాగైనా కానీ తన బిడ్డ జాడ తెలుసుకొని అతనికి రాజ్య అధికారాలను అప్పచెప్పి తను ఎలా అయిపోయినా కానీ, అంటే పెద్ద వయసు వచ్చింది కదా, ప్రాణం పోయినా కానీ నాకు ఇంకా పర్వాలేదు అని చెప్పి అనుకునే స్థితికి రాజు వస్తాడు. ఇక ఒక రోజు ఏం జరుగుతుంది అంటే, సొంత కొడుకు నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత కొడుకు రాజ్య మందిరానికి వచ్చి అమ్మ భిక్షం పెట్టండి అని చెప్పి అడుగుతాడు. ఇక దూరంగా ఉన్న రాజు అతని కుమారుణ్ణి చూస్తాడు. తండ్రి పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా కానీ తన కొడుకుని గుర్తుపట్టకుండా ఉండరు.
అదే రాజు విషయంలో కూడా జరిగింది. తన కొడుకుని గుర్తుపట్టాడు. వెంటనే రాజభటులను పిలిచి తన కొడుకుని తీసుకొని రమ్మని అన్నారు. అలా తీసుకొని రమ్మన్నప్పుడు ఆ భిక్షాటకుడు అంటే తన కొడుకు ఈ భటులు ఎందుకు నా వెంట పడుతున్నారు అంటే రాజ్య కోట ముందు అంటే రాజుగారి యొక్క కోట ముందు భిక్షాటన చేయడం తప్పేమో, అందుకే నన్ను శిక్షించడానికి వీరు నా వెంట పడుతున్నారు అని భయంతో తను చాలా వేగంగా పరిగెడతాడు. ఇక అతన్ని పట్టుకోలేక రాజభటులు కూడా వెనక్కి తిరిగి వచ్చేస్తారు. ఇక అప్పుడు మంత్రి గారు ఏం చెప్తారు అంటే, రాజుగారు తను ఇప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోయి నలభై సంవత్సరాలు అవుతుంది. అతనికి చిన్ననాటి జ్ఞాపకాలు ఏవి కూడా గుర్తుకు లేవు. గుర్తుకున్నట్లయితే తను మిమ్మల్ని చూసి గుర్తుపట్టేవాడు. లేదా తను పుట్టి పెరిగి అన్ని ఎనిమిది సంవత్సరాలు పెరిగిన ఈ రాజుకోటను చూసైనా కానీ గుర్తుపట్టేవాడు. కానీ అతని మెదడులో ఇవి ఏవి కూడా గుర్తు లేవు. అందుకే అతను భయంతో పరిగెత్తాడు. అటువంటప్పుడు అతన్ని తీసుకొని వచ్చి నువ్వే నా కుమారుడివి, ఈ రాజ్యం నీదే అని చెప్తే అతన్ని చంపడానికి మనమేమైనా పన్నాగం పన్నామేమో అని చెప్పి భయపడతాడు. కానీ అతను దేనికి మాత్రం ఒప్పుకోడు. కనుక అతనిని తెలివిగా మన రాజ్యంలోకి తీసుకురావాలి. దానికోసం ఒక ఆలోచన మీకు చెప్తాను. మనకి తోట ఉంది కదా, ఆ తోటను చూసుకోవడానికి తోటమాలి అవసరం ఉంది అని చెప్పి మన భటులను పంపించి అతన్ని తీసుకురమ్మని చెప్పండి. తర్వాత జరిగేదేంటో నేను చెప్తానని చెప్పి మంత్రి రాజుకు చెప్తాడు. అప్పుడు ఆ రాజు భటులను పంపించి అతని దగ్గరికి పంపిస్తాడు. అప్పుడు భటు అతని దగ్గరికి వచ్చి, నాయన నాకు తోట ఉంది, రాజుగారి తోట నీకు తెలుసు కదా, ఆ రాజుగారి కోటలో పెద్ద తోట ఉంది. ఆ తోటకి నీరు పోసి కలుపు మొక్కలు తీసి తోటకి చక్కగా మంచిగా చూసుకోవడానికి ఒక తోటమాలి అవసరం ఉంది. నేను మీకు పని ఇస్తున్నాను, నీవు రాజకోటలోకి వచ్చి తోట పనిని చూసుకుంటావా అని చెప్పి భటులు వెళ్ళి ఆ భిక్షాటకుని అడుగుతారు. అప్పుడు ఆ భిక్షాటకుడు తోటమాలి పని, అది కూడా రాజకోటలో చాలా అదృష్టకరం. ఇన్ని రోజులు కూడా ఇటువంటి పనులు అంటే భిక్షాటన చేసిన వ్యక్తినని నన్ను ఎవ్వరు కూడా దగ్గరికి కూడా రానిచ్చేవారు కాదు, ఏ పనిని కూడా ఇచ్చేవారు కాదు. ఇప్పుడు స్వయంగా రాజుగారే కబురు పంపారు అంటే నాకు చాలా అదృష్టం కలిసి వచ్చేట్లుగా ఉంది అని ఆశతోటి వస్తాను, తోటమాలి పని చేస్తాను అని చెప్పి ఆ భటులతో పాటు వెళ్తాడు. ఇక అలా తోటను చక్కగా చూసుకుంటూ కలుపు మొక్కలన్నీ కూడా తీసేస్తూ చక్కగా ఎగస్ట్రా కొమ్మలు ఏమైనా ఉంటే వాటిని తుంచేస్తూ రెండు పూటల నీరు పడుతూ తోటని చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. రోజు రాజుగారు తన కొడుకుని చూడడానికి వంక పెట్టుకొని తోటలోకి వచ్చి, శభాష్, నువ్వు వచ్చిన తర్వాత తోట చాలా చక్కగా ఉంది, పచ్చగా ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నావు, శభాష్ అని చెప్పి మెచ్చుకునేవాడు. ఇలా కొన్ని నెలలు గడిచింది. తర్వాత తోటమాలి వంశం తోటమాలి పని నుంచి ఆ రాజ్యంలో ఆ డబ్బులు ఏవైతే ఉంటాయో వాటి లెక్కలు చూసుకునే ఉద్యోగం, అంటే ఆ డబ్బులు అనేటివి లెక్క పెట్టుకొని చూసుకునే ఉద్యోగానికి ఇతనికి ఆ రాజుగారు ఇస్తారు. ఏంటి, తోటమాలి పని నుంచి ఇంత డబ్బు బంగారం లెక్క వేసే దగ్గర నన్ను ఉంచారు అంటే రాజుగారికి నా మీద చాలా నమ్మకం ఉంది. ఇన్ని రోజులు కూడా భిక్షాటన చేయడం వల్ల నాలో ఇన్ని తెలివితేటలు ఉన్నాయి అని నాకే తెలియదు. నేను ఎంత తెలివిగలవాడినని గుర్తించి రాజుగారు ఇంత పెద్ద పని నాకు అప్పచెప్పారు అని చాలా గౌరవంగా తన పనిని తను చేసుకుంటూ ఉండేవాడు. తర్వాత ఆ యొక్క ఆ లెక్కలు చూసుకునే పని దగ్గర నుంచి నేరుగా మంత్రి మండలికు అతన్ని ప్రమోట్ చేస్తారు. అంటే మన భాషలో ప్రమోషన్ వచ్చిందని చెప్పుకుంటాం కదా, అలా అతన్ని ప్రమోట్ చేస్తారు మంత్రి మండలికి. ఇక అతనికి అనుమానం వస్తుంది, ఇదేంటి ఎక్కడో భిక్షాటన చేసుకునే నన్ను తీసుకొచ్చి నన్ను తోటమాలిగా పెట్టారు, తర్వాత డబ్బు బంగారం లెక్క వేసే దగ్గర పెట్టారు, ఇప్పుడు నేరుగా మంత్రి మండలిలోకి తీసుకొని వచ్చి పెట్టారు అన్న అనుమానం వచ్చి, సరే ఒకవేళ నా అదృష్టం కారణంగానే ఇలా జరుగుతుందేమో అని అనుకొని ఆ మంత్రి మండలిలో కూడా పనులు చూసుకుంటూ ఉన్నప్పుడు ఒకరోజు అంతకు ముందు చేసిన మంత్రి రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు నాకు వయసు అయిపోయింది, నేను ఈ మంత్రి మండలి పదవి మంత్రి పదవి నుంచి విరమణ తీసుకుందాము అని అనుకుంటున్నాను. నా తర్వాత ఈ ఉత్తముడైన ఈ వ్యక్తిని, ఆ భిక్షాటకుని మంత్రిగా ఉంచండి అని చెప్పి అతను తన బాధను ఈ భిక్షాటకుడికి అంటే రాజకుమారుడికి ఇచ్చి వెళ్ళిపోతాడనమాట. ఇక సరే కొన్నాళ్ళు అయితే ఆ మంత్రి మండలి పదవి కూడా ఈ భిక్షాటకుడు చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. ఇక రోజులు గడిచే కొద్దీ రాజుగారి యొక్క ఆరోగ్యం కూడా క్షీణిస్తూ ఉంది. ఒకరోజు నేరుగా అందరినీ పెంచి అంటే రాజభటులను, రాజ్యం ప్రజలను, ఇక రాణులను అందరినీ కూడా పిలిపించి, నాకు వయసు అయిపోయింది, ఇక ఈ రాజ్యాన్ని చూసుకోవడం నాకు కష్టంగా ఉంది, కనుక నా తర్వాత రాజుగా ఈ మంత్రిగా పనిచేసే భిక్షాటకుడు ఉన్నాడు కదా, అతనే రాజుగా ఉంటాడు అని చెప్పి అతని చెయ్యి పట్టుకొని ఆ రాజ రాజు కూర్చునే కుర్చీలో అంటే తన తండ్రి స్థానంలో అతన్ని కూర్చోబెడతాడనమాట. అప్పుడు భిక్షాటకుడు అనుమానంతో అడుగుతాడు, రాజుగారు ఎక్కడో భిక్షాటన చేసుకునే నన్ను తీసుకొని వచ్చి మొదట తోటమాలిని చేశారు, తర్వాత డబ్బు బంగారం లెక్కబెట్టే దగ్గర ఉంచారు, తర్వాత మంత్రి మండలంలో భాగాన్ని ఇచ్చారు, ఇప్పుడు నేరుగా నన్ను రాజకుమారుడిగా ప్రకటిస్తున్నారు. అసలు ఎందుకు ఇలా నన్నే ఎందుకు ఇలా చెప్పి అని అడుగుతాడు. అప్పుడు ఆ రాజు చెప్తాడు, నాయనా నువ్వు నా కుమారుడివి, మొదటిగా నువ్వు నా యొక్క కోట ముందు వచ్చి భిక్షాటన చేసుకునేటప్పుడే నేను నిన్ను గుర్తుపట్టాను. ఆ రోజు రాజభటులు నిన్ను వెంబడించారు, నువ్వు భయంతో పరుగులు తీశావు. ఆ రోజే నీకు చెప్తే నువ్వు నా కుమారుడిగా అంగీకరించేవాడివి కాదు. కనుక మొదటిగా నిన్ను తోటమాలిగా ఈ కోటలోకి దిగించే అంటే దింపి నిదానంగా ఒక్కొక్క స్థానంలో పెంచుతూ వచ్చి ఇప్పుడు నా స్థానంలో నిన్ను కూర్చోబెట్టాను. ఎందుకంటే ఒక తండ్రిగా నా యొక్క స్థానాన్ని పొందే అర్హత కుమారుడిగా నీకు మాత్రమే ఉంటుంది. కనుకనే నేను ఇలా చేశాను అంటే, అవును నేను మొదట ఈ రాజకోటలో అడుగుపెట్టినప్పుడే ఎక్కడో ఈ కోటను చూసిన ఆనవాళ్ళు నా మెదడులోకి వచ్చాయి. కానీ నాకు గతం అనేది సరిగా గుర్తుకు రాలేదు. తర్వాత ఈ కోట యొక్క గోడలు, ఇక ఆ స్తంభం కనిపిస్తుంది కదా, అక్కడ నేను చిన్నప్పుడు అన్నం తిన్నట్లుగా ఆటలాడుకున్నట్లుగా గుర్తుకు వచ్చాయి. కానీ పూర్తిగా నాకు గుర్తుకు రావడం లేదు. కనుక నేను ఓ రోజు కూడా బయటపడలేదు. ఇప్పుడు మీరు చెప్తుంటే నిజంగానే నాకు ఇక్కడే పుట్టినట్టుగా జ్ఞాపకం వస్తుంది అని చెప్పి ఒక్కసారిగా పెద్దవారైన తన తండ్రి పాదాల మీద పడి అతను పడతాడు. ఇక తర్వాత వారిద్దరు కూడా కలుస్తారు. వారి తల్లి, తండ్రి, కుమారుడు ముగ్గురు కూడా సంతోషంగా ఆ రాజ్యం యొక్క బాధ్యతలను కూడా కుమారుడికి అప్పచెప్పి ఆనందంగా ఉంటారు. ఇక్కడితో ఈ కథ అనేది ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా మనకు బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏంటి అంటే గనక, తల్లి నీకు ఇప్పటి వరకు ఏమర్థమైందో నాకు తెలియదు, కానీ ఒక కోపం వల్ల తండ్రి నలభై సంవత్సరాలు తన కుమారుణ్ణి దూరం చేసుకున్నాడు. ఎంతో తన తన కుమారుడితో ఎంతో జీవితాన్ని అతను దూరం చేసుకున్నాడు. తన భార్య అని, తన యవ్వనాన్ని, వయసుని అన్నింటినీ కూడా తను కోపం వల్ల దూరం చేసుకున్నాడు. అదే విధానంగా తన కుమారుడు ఎక్కువగా పొగరుగా ఉండడం వల్ల, బాధ్యత అనేది తెలియకుండా ఉండటం వల్ల, ఎక్కువగా అల్లరి చేయటం వల్ల తన ఇంటి నుంచి దూరమైపోయి ఒంటరిగా కూడా తను జీవితాన్ని ఎటువంటి భయం లేకుండా, ఎటువంటి గతం తాలూకు ఆలోచనలు అనేటివి లేకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు భిక్షాటన చేసుకుంటూ వచ్చిన దానితోనే కడుపు నింపుకుంటూ ఆనందంగా జీవించాడు. అంటే డబ్బు ఉన్నప్పుడు తనకు కొంచెం తెలియని వయసులో పొగరుగా ఉన్నా కానీ తరువాత తన పరిస్థితులకు తగ్గట్టుగా తను అలవాటు పడిపోయాడు. ఎప్పుడు కూడా డబ్బు లేదు అని ఆలోచిస్తూ బాధపడుతూ తన జీవితాన్ని గడపలేడు. ఏ రోజుకు ఆ రోజు తన చూసుకుంటూ జీవితాన్ని గడిపాడు. ఇక కోపం వల్ల తనకి గత తండ్రి తన కొడుకుని చూసుకోవడం మిస్ అయినా కానీ ఇక్కడ కొడుకు డబ్బు లేకపోయినా కానీ ఆనందంగా జీవించగలిగాడు. ఇలాగే జీవితంలో కోపం వల్ల నువ్వు ఎన్నోసార్లు ఎన్నో నష్టాలను పొందావు. అది నీ ఆలో ఆరోగ్యం కానీ, ఎదుటి వారి నీకున్న మధ్య బంధుత్వం కానీ, బంధం కానీ, లేకపోతే మరి ఇతర విషయాల్లో అయినా కానీ నువ్వు కోపంతో ఎన్నోసార్లు దూరం చేసుకున్నావు. అలాగే ఆ ఇప్పుడున్న పరిస్థితిని చూసి నా దగ్గర ధనం లేదని చెప్పి ఎన్నోసార్లు కూడా బాధపడుతున్నావు. ఎప్పుడైనా కానీ ఉన్న దాంట్లోనే సంతోషాన్ని వెతుక్కుంటూ ఆనందంగా జీవితాన్ని ముందుకు గడుపుతూ ఉండాలి. బిడ్డ, నేను నీకు అర్థిస్తూ చెప్తున్న విషయం ఏంటి అంటే, నువ్వు ఎప్పుడు అయితే హనుమంతుని తాకావో హనుమంతుడి యొక్క బలం తనకి ఎవరైనా చెప్తే కానీ తెలియదు.
తను అంత బలవంతుని నేను అని. అలాగే నీ యొక్క శక్తి సామర్థ్యాలను కూడా ఈ తండ్రి చెప్తే కానీ మీకు తెలియటం లేదు. నువ్వు ఇప్పుడున్న ఏ పరిస్థితినైనా కానీ నువ్వు తట్టుకోగలవు. నువ్వు ఖచ్చితంగా ఆ యొక్క బాధల నుంచి బయటపడగలవు. నువ్వు అనుకున్న విషయాలను తప్పకుండా సాధించగలవు. ఇక నీకు ఇవన్నీ కూడా నువ్వు చెయ్యాన్ని పొందినప్పుడు లక్షల్లో కాదు తల్లి, కోట్లల్లో బంగారం కానీ డబ్బు కానీ నీ సొంతం అవుతుంది. ఎందుకంటే నీ యొక్క పట్టుదల శక్తి అనేది నీకే తెలియటం లేదు. ఆ శక్తిని నువ్వు తెలుసుకొని జీవితంలో ప్రతి కూడా కోప ఆవేశాలను లేకుండా ఆలోచనలతో ముందడుగు వేసినప్పుడు నువ్వు ఏదడిగినా సాధించగలుగుతావు. బిడ్డ, ఈరోజు నేను నీకు చెప్తున్న మాట ఏంటి అంటే, నువ్వు ఏదైతే జరగాలని అనుకుంటున్నావో అది నీ విషయంలో నువ్వు కోరుకున్నట్టుగానే జరిగి తీరుతుంది. ఇది నా గురువాక్కు తల్లి అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా saibabapilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపటి మం మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పేసి మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్తూ అందరికీ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి దాంట్లో నువ్వు జయాన్ని పొందినప్పుడు లక్షల్లో కాదు తల్లి, కోట్లల్లో బంగారం కానీ డబ్బు కానీ నీ సొంతం అవుతుంది. ఎందుకంటే నీ యొక్క పట్టుదల శక్తి అనేది నీకే తెలియటం లేదు. అటువంటి శక్తిని నువ్వు తెలుసుకొని జీవితంలో ప్రతిదీ కూడా నువ్వు సాధించాలి, కోప ఆవేశాలను అధిగమించాలి, ఆలోచనతో ముందడుగు వేస వేయాలి అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నాడు. అప్పుడే మనం ఏదైనా సాధించగలము అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. ఈరోజు చెప్తున్న మాట ఈ విధంగా చెప్పాడు కాబట్టి ఏదైతే జరగాలని అనుకుంటున్నారో అది మీ విషయంలో నీవు కోరుకున్నట్లుగానే జరిగి తీరుతుందని చెప్పేసి బాబాగారు అయితే ఇది గురువాక్కు అని చెప్పి బాబాగారు అయితే మనకి చాలా చక్కటి చాలా చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు ఈ సందేశం అందరికీ కూడా బాగా అర్థమైందని చెప్పేసి నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ప్లీజ్ కంపల్సరీగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.